దేవుడు అందరికీ అన్ని అవకాశాలు ఇవ్వడు. కష్టపడేవాడికి ఖచ్చితంగా ఒక రోజు అనేది వస్తుందంటారు. కానీ ఆ రోజు వచ్చినప్పుడు దాన్ని గట్టిగా పట్టుకొని నిలదొక్కుని నిలబడి నిలబెట్టాలి. అప్పుడే ఆ రోజుకు ఆ గెలిచిన దానికి వాల్యూ ఉంటుంది. కానీ ఇవేవి చేయకపోతే మాత్రం మొదటికే మోసం వస్తుంది. ఎంత త్వరగా పైకి వచ్చామో అంతే త్వరగా కిందికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చాలా పూర్తిగా మారిపోయింది. గడిచిన 6 నెలల్లో కూటమి అధికారంలోకి రావడం అయితేనేమి, ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి కూటమిగా ఏర్పడ్డ టీడీపీ, జనసేన, బీజేపీ గెలవడం అయితేనేమి, గెలవడం కూడా క్లీన్గా పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేస్తూ గెలవడం అయితేనేమి, andhra pradesh ప్రజానీకం ఎప్పుడు ఎవరికి తీర్పు ఇచ్చినా ఈ తరహా ఈ స్థాయిలో పూర్తిగా వన్ సైడెడ్గా ఇవ్వడం నిజంగా ఊహించని పరిణామం అయినప్పటికీ తట్టుకొని ముందుకు నడవడంలోనే ఉంటుంది దమ్మనేది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ chandrababu Naidu గారి కంటే రాజకీయంగా గెలుపులు ఓటములు అన్నది సర్వసాధారణంగా చవి చూస్తూనే వస్తున్నారు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. ఆ వ్యక్తి ఏంటి అంటే జనసేన పార్టీ స్థాపించిన వ్యక్తి, ysrcpparty అధినేత, కట్ రిపీట్, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ pawankalyan. దాదాపుగా 14-15 ఏళ్ల కష్టం తర్వాత కూటమిగా ఏర్పడితే తప్ప ఎమ్మెల్యేగా గెలవలేని స్థాయిలో pawankalyan నిలబడ్డాడు. పిఠాపురం వేదికగా ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా chandrababu తర్వాత స్థానంలో తాను నిలబడడం జరిగింది. డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan ఉన్నారు. కొన్ని కొన్ని శాఖలు తనకు కేటాయించడం, ఆ శాఖలను చూసుకుంటూ జాగ్రత్తగా పరిపాలన చేద్దాం అనేటట్టుగానే తను కనబడుతున్నాడు. సరే, పరిపాలన అన్నది ఇప్పుడిప్పుడే కొత్త కాబట్టి కాస్త కొద్ది రోజులు సమయం తీసుకున్నా కూడా ఆ తర్వాత ఇతని మార్క్స్ ఏంటి, ఇతని స్ట్రాటజీస్ బాగున్నాయా లేదా అనే అభిప్రాయాలు మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇప్పటికిప్పుడు తను ఏం చేశాడు, ఎంత చేయబోతున్నాడు అనేది మాట్లాడుకోవడంలో పద్ధతి అనేది లేదు. సో ఈ విషయం పక్కన పెడితే పవన్ కళ్యాణ్కు అసలు ముందుగా రాజకీయంలో రాణించాల్సిన తెలివి ఉందా? జగన్ను తక్కువగా అంచనా వేయడం కరెక్టేనా? ఈ అంశాలపైనే చర్చ జరుగుతుంది ఇప్పుడు. ఇక పవన్ కళ్యాణ్కు ముందుగా రాజకీయంలో చాలా నమ్మకంగా ఉంటే పనులు కావు. కొన్నిసార్లు ఆ నమ్మకానికి ఒమ్ము చేస్తే తప్ప రాజకీయాల్లో మనగడ ఉండదు, పైకి వెళ్ళడు. ఇది chandrababu నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి. ఎందుకంటే chandrababu నాయుడు గారికి పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిస్తే తప్ప ఆయన ఈ రోజు ఈ స్థాయి దాకా రాలేదు. ఆ రోజు ఎన్టీఆర్ గారికి గౌరవం ఇస్తూ ఎన్టీఆర్ గారే నా దేవుడు అంటూ ఆ రోజు ఆయన చెప్పిందే చేసుకుంటూ కూర్చుంటే భజన ఈరోజు chandrababu బహుశా ఈ స్థాయి దాకా వచ్చి ఉండేవాడు కాదు. ఎప్పుడు ఎప్పుడు రాజకీయ అవకాశాలను ఎలా దొరికితే ఎలా పట్టుకొని ఎలా నిచ్చెనెక్కాలో అని తెలుసుకోగలిగిన వాడే రాజకీయ నాయకుడు. అలాంటి పరిణామాలు అలాంటి కార్యక్రమాలు చేయలేనోడు, ఆ తెలివి లేనోడు ఖచ్చితంగా రాజకీయాల్లో పైకి రాలేదు. మంచితో ఉంటాను, మంచినీళ్ళు తాగుతానంటే రాజకీయాలు పనికిరావు. pawankalyan లాంటి వ్యక్తులు జనసేన పార్టీని స్థాపించి 15 ఏళ్ళు సుదీర్ఘ కష్టం పడ్డాను అని చెప్తుంటారు. కానీ ఈ పార్టీకి ఆ పార్టీకి జత కట్టడం వల్లనో, ఏటు ఒక స్టాండ్, ఒక ప్రోడక్ట్ లాగా ఒక స్టాండ్ తీసుకోలేకపోవడంలో గనక pawankalyan అటర్ఫ్లాప్ అయ్యాడు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సమస్యకు తగ్గట్టుగా డిసిషన్ తీసుకోవడంలో పవన్ ఫెయిల్ అవ్వడం గనక 14 ఏళ్ళు చాలా సమయం వృధా అయిపోయింది. ఓ దిక్కు సినిమాలు తీస్తూ మరో దిక్కు రాజకీయం నడిపిస్తూ పార్ట్ టైంగా వీకెండ్ పాలిటిక్స్లో భాగంగా శని ఆదివారాలు మాత్రమే ఆంధ్రాలో ఉంటూ ఇతర ఇతర ప్రాంతాల్లో షూటింగ్లు చేసుకుంటూ తన పని తాను చేసుకుంటూ రాజకీయంలో రాణించాలనుకోవడం కూడా తాను చేసిన తప్పు. అయితే ఇప్పుడు chandrababu దగ్గర అల్టిమేట్గా కూటమిగా ఏర్పడ్డాడు, గెలిచాడు. కానీ కూటమి నుంచి బయటకు వచ్చినా తన పార్టీ గ్రాఫ్ను పెంచుకోగలుగుతాడా? జనసేన పార్టీకి సంబంధించిన ఎంపీలలో, ఎమ్మెల్యేలు, అలాగే ఆ గ్రాఫ్ ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటు బ్యాంకులో పెద్ద ఎత్తున కైవసం చేసుకునే ఆస్కారం పవన్కు ఉందా? ఒక గొప్ప అవకాశం పవన్ దేవుడికి ఇచ్చాడు. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ ఈరోజు నిలబడ్డాడు అంటే దాని అర్థం ఎంత వీలైతే అంత ప్రజలను ఆకర్షించుకొని ప్రజల తీర్పును నీ వైపు తిప్పుకునే ఒక గొప్ప సువర్ణ అవకాశం ఇంతకు మించి మరొకటి ఉండదు. రేపు రాబోయే రోజుల్లో జగన్తో ఢీ కొట్టాలంటే జనసేన పార్టీ సింగిల్గా కూడా నిలబడి ఢీ కొట్టే స్థానంలో పవన్ ఆ పార్టీని నిలబెట్టగలిగితేనే ఆ తెలివికి శభాష్ అనొచ్చు. లేదు ఇప్పటికీ కూడా పవన్కు బేసిక్గా pawankalyan గారి పార్టీ జనసేన పార్టీకి ఇప్పుడు ఓటు బ్యాంక్ కూడా 4 నుంచి 5% 6% ఉంది, అంతకంటే ఎక్కువ కూడా లేదు. ఓ దిక్కు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలోనే 40% ఓటు బ్యాంక్ ఉంది. 11 సీట్లకు వచ్చినప్పటికీ ఓటు బ్యాంక్ మాత్రం చాలా బలంగా చాలా దృఢంగా 40-45% ఉంది. అంటే ఇటు chandrababu జగన్కు రాబోయే రోజుల్లో కానీ, lokesh జగన్కు రాబోయే రోజుల్లో కానీ టఫ్ ఫైట్ ఉంది. కానీ pawankalyanకు ఇండిపెండెంట్గా తన పార్టీతో జతగట్టి చూస్తే మాత్రం ఏ మూలన సరిపోయే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు అక్కడ ఆ గ్రాఫ్ పెంచుకోకపోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే పవన్ రాబోయే రోజుల్లో తన పార్టీ పడుతుంది. చివరకు కాంగ్రెస్ పార్టీ అన్న చిరంజీవి ఎలాగైతే కొలైడ్ అయ్యారో, కలిపేశారో, అదే మాదిరిగా పవన్ జనసేన పార్టీని కూడా ఏ ఇతర పార్టీలో కలిపే పరిస్థితి కూడా రాబోయే కాలంలో రావచ్చు, ఇలాంటి మనగడలేని ఆలోచనలతో ముందుకు అడుగులు వేస్తే. chandrababu చెప్పిందే కరెక్ట్, మిగతా వాళ్ళు చెప్పింది పెద్దగానే పట్టించుకొని అనేటట్టుగా పవన్ గడిచిన 6 నెలల కాలంలో కూడా మనకు సమయంలో కనబడుతున్న తెలివి. ఎందుకంటే తిరుమల తిరుపతి టీటీడీ లడ్డూ వివాదంలో పవన్ ఏ స్థాయిలో మాటలు మాట్లాడారో, పూర్తి స్థాయిలో దారి తప్పిన అంశాలు ఏ స్థాయిలో తాను విడుదల చేశారో అన్నీ చూసాం. ఇది పరువు పోగొట్టుకునే అంశమే తప్ప గట్టిగా శభాష్ అనుకునే అంశం కాదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువగా అంచనా వేసిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళదే 10 ఏళ్ల పాటు పార్టీ మనుగడ లేకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో చేసిన వ్యక్తి జగన్. ఎప్పుడైతే జగన్ చాలా తక్కువగా అంచనా వేసి 16 నెలలు జైల్లోకి ఆయన పంపించే కార్యక్రమం చేసి ఇబ్బంది పెట్టారో, తిప్పి కొడితే ఆ దెబ్బ ఏకంగా కాంగ్రెస్ పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పూర్తిగా పతనమయ్యే పరిస్థితికి వచ్చింది. ఇటీవల తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ కాస్తో కూస్తో పుంజుకొని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారేమో కానీ ఆంధ్రాలోనైతే ఏకంగా 1% ఓట్ షేర్ బ్యాంకు కాంగ్రెస్కు ఉండడం అంటే ఏ స్థాయిలో andhra pradeshలో కాంగ్రెస్ పతనానికి జగన్ తక్కువగా అంచనా వేసిన వాళ్ళ పరిస్థితిని చూస్తుంటే ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పటికీ pawankalyan కొన్ని కొన్ని మాటలు చూస్తుంటే జగన్ చాలా చీప్గా చాలా తక్కువగా అంచనా వేస్తూనే తను మాట్లాడుతుంటారు. అలా గనక తక్కువగా అంచనా వేస్తూ అలాగే ఇలాగే తక్కువగా చూస్తూ ముందుకెళ్తే తీవ్ర పరిణామాల్లో అడ్డంగా pawankalyan గారు బుక్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇదే తక్కువగా అంచనా వేసిన కార్యక్రమం chandrababu 2014 కాలంలో కూడా చేశారు. దాని తర్వాత తాను దారుణంగా ఓటమి చెందారు. ఓటమి చెందిన తర్వాతే తాను మిస్టేక్స్ మళ్ళీ తెలుసుకోగలిగారు chandrababu నాయుడు గారు. కానీ pawankalyanకు చాలా ఫార్వర్డ్గా ఇప్పుడు ఈ తెలివిలన్నీ కూడా చాలా ఫార్వర్డ్గా ఉండగలిగితేనే జగన్ను ఢీకొట్టే సత్తా రాబోయే రోజుల్లో ఉంటుంది తప్ప, లేదంటే రాజకీయంగా మాత్రం పవన్కు మనుగడ కనిపించడం లేదు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చాలా బలమైన పార్టీ, చాలా బలమైన ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ. ఇలాంటి బలమైన ఓటు బ్యాంక్ ఉన్న పార్టీలను ఢీకొట్టాలంటే అంతకంటే రెట్టింపైన పనులు, రెట్టింపైన యూనిక్ ఐడియాస్తో ముందుకు వెళ్ళాలి, ప్రజలను ఆకర్షించుకోవాలి. కానీ ఇచ్చిన సూపర్ 6 హామీలే అమలు చేసే పరిస్థితుల్లో chandrababu లేడు. chandrababuకు భజన బ్యాచ్లో pawankalyan మొదటి వ్యక్తిగా ఉన్నప్పుడు ప్రజల్లో పవన్ కూడా చులకన భావన ఏర్పడుతూ మొదలైంది. ఇది కొనసాగుతుంది కూడా. రాబోయే కాలంలో వీళ్ళు ఏదైనా గొప్పలు చేసి దాన్ని మలుచుకుంటారా అన్నది చూడాల్సిన అవసరం ఉంది. కానీ అది కనుక చేయకపోతే రాబోయే కాలంలో ఇంకా తప్పులు విపరీతమైన స్థాయికి పీక్స్కి చేరితే మాత్రం మొదటికే మోసం వస్తుంది. ప్రస్తుతం chandrababuకు సంబంధించిన పార్టీ లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతింటుందని సొంతంగా pawankalyan నోటి నుంచే ఈ మాటలు వచ్చాయి. లా అండ్ ఆర్డర్ అన్నది chandrababu చేతిలోనే ఉంది కదయ్యా, మరి ఆ chandrababu నాయుడు చేతిలో ఉన్న లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతింటుందని డిప్యూటీ సీఎం హోదాలో నువ్వే అంటున్నప్పుడు మీ పార్టీ, మీ కూటమి సర్కార్ ఫెయిల్ అయిందా పాస్ అయిందా అన్నదానికి ఏ చిన్న పిల్లాన్ని అడిగినా ఆ లెక్క చెప్తాడు. అల్టిమేట్గా పవన్ తెలివి ఈ రకంగా ఉన్నప్పుడు జగన్ను తక్కువగా అంచనా వేస్తూ అడుగులు ముందుకేస్తున్నప్పుడు మొత్తం మొదటికే ముప్పుగా మారుతుంది తప్ప ఏదో పెద్దగా రాణించే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఈ 5 ఏళ్ళు అయితే డిప్యూటీ సీఎం హోదాలో తను నడవచ్చేమో గాక, కానీ కాలం తన పార్టీని పైకి లేపుకోవాలి 5 ఏళ్ళలోనే, ఈ తక్కువ సమయంలోనే, ఈ గ్యాప్లోనే జమిలీ ఎన్నికలు అంటున్నారు. ఎన్డీఏ సర్కార్ కనుక జమిలీ ఎన్నికలు అంటూ 2027లోనే ఎన్నికలు వస్తే ఆ ఎన్నికల్లోపు pawankalyan తన పార్టీని బలోపేతం చేసుకోలేకపోతే మళ్ళీ పవన్ ఎలాగైతే పైకి కనబడుతున్నంత గొప్ప విజయంగా కనబడుతుందో అంతే పతనం కూడా కనబడుతుంది. అది తట్టుకోలేని పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహాత్మకంగా తాను తన పార్టీని నిర్మించుకున్నారు. ఓ 15 ఏళ్ల కాలంలో పార్టీని నిర్మించుకున్నారు. కానీ ఇదే 15 ఏళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి పవన్ పార్టీ నిర్మాణంలో ఫెయిల్ అయ్యాడు. అంత ఆ స్థాయిలో పార్టీని నిర్మించుకోలేదు, నడిపించుకోలేకపోతున్నాడు. ఇప్పటికి కూడా దాన్ని అదృష్టవశాత్తు డిప్యూటీ సీఎం హోదా వచ్చినప్పటికీ దాన్ని అందిపుచ్చుకోకపోతే మాత్రం ఆ తప్పు పవన్కే చెల్లుతుంది తప్ప ఆ తప్పు ఇంకో ఇతరుకో అటాచ్ చేయడానికి వీల్లేదు.